రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలయ. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, గణపరచుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. మేము ఏ పాటి వారము నాయన, పాపంలో జన్మించిన వారం, పాపంలో బ్రతుకుచున్న వారము నా తండ్రి. కేవలం నీ కృప వల్ల నాయన మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆదియు అంతము నీవై ఉన్న దేవా, నీకు వందనాలు నాయన. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, సింహాసనాసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన అపవిత్రతను తొలగించమని కోరుచున్నాం. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. రాజాతి రాజా, రవికుట్టి తేజ, నీకు స్తోత్రములు. రహస్యమున్న తండ్రి, నీకు వందనాలు. రక్షణ శృంగమైన దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. రహస్యమును నాయన తెలియపరిచే ఆత్మదేవా, నీకే స్తోత్రములు. రోషము కలిగిన తండ్రి, నీకే స్తోత్రములు. రత్నవర్ణుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. రక్తమిచ్చి నాయన దేవా, మా ప్రాణాలను నాయన నీ రాజ్యానికి చేర్చుటకు సహాయం దయచేసిన దేవానికి వందనాలు నాయన. రక్షణకర్తవై ఉన్న దేవానికి వందనాలు. లోకరక్షకుడు అయి ఉన్నావు నాయన. లోకానికి వెలుగై ఉన్న దేవానికి వందనాలు నాయన. లంచము తీసుకొనని దేవుడవు నీవై ఉన్నావు నాయన. లిల్లీ పుష్పమై ఉన్న దేవుడవు, లేవనెత్తగలవాడు నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సర్వోన్నతుడా, నీకే స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. సర్వజ్ఞాని, నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా బంధువు నీవై ఉన్నావు, మా తండ్రి నీవై ఉన్నావు నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సర్వ శరీరులకు దేవుడవై ఉన్న దేవానికి వందనాలు నాయన. సకల రాజ్యాలకు దేవుడవై ఉన్నావు నాయన. సిలువ నా తండ్రి, సిలువను నా తండ్రి మోసిన దేవానికి వందనాలు నా తండ్రి. సర్వలోకనాథుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. శాశ్వత ప్రేమ గల దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. సరిపోల్చగలిగిన దేవా, నీకే స్తోత్రములు నాయన. శరీరానుసారంగా ఈ లోకానికి దిగివచ్చిన తండ్రి, నీకు స్తోత్రములు నా తండ్రి. సహాయం చేయవాడా, నీకే స్తోత్రములు నాయన. సంపూర్ణ కృపగల దేవా, నీకే స్తోత్రములు నాయన. శాంతి ప్రదాత, నీకే స్తుతులు, స్తోత్రములు. శాంతి దూత, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వ సంపదల నిధి అయి ఉన్న దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. మేము ఏ పాటి వారము నాయన, ఏమిచ్చి రుణము తీర్చగలము నాయన? కేవలం నీ కృప వల్ల జీవించుచున్న వారం మాత్రమే నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. స్తోత్రార్హుడా, నీకే వందనాలు, స్తోత్రములు నాయన. ఆయన మీతో కూడా నివసించున్నాడు, మీలో ఉన్నాడని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా.
సహాయకుడు అయిన దేవా, మా పోషకుడు అయిన తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. నేను జీవించుచున్నాను గాని మీరు జీవింతురు అని వాగ్దానం చేసిన దేవా గనుక నాయన మీరు నువ్వు జీవించున్నావు గనుక మేము జీవించున్నావు అని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. శాంతిని అనుగ్రహించి వెళ్ళుచున్న దేవా నీకు వందనాలు. శాంతిని మీకు అనుగ్రహించుచున్నానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. దీవెనకరమగు వర్షమును కురియుచున్న దేవా నీకు వందనాలు. నదీ తీరమున తోట వలె నా తండ్రి యెహోవా నాటబడిన నా తండ్రి చెట్ల వలె మేము ఉండునట్లు సహాయం దయచేయండి. దేవదారు వృక్షము వలె మేము ఉండునట్లు సహాయం దయచేయండి నాయన. అంత్యదినము యందు మా ప్రభువా నాయన మనుషుల మీద ఆత్మను కుమ్మరించెదనని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. నీ కుమారు నీ కుమార్తెలను ప్రవచించెదరని, యవనులు దర్శనము కలుగు చేసెదరను, దర్శనములు చూచెదరని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. వృద్ధులు కలలు కందురన్నావు ప్రభా. దినముల్లో నా దాసుల మీద నాయన దాసురాండ్ల మీదను ఆత్మను కుమ్మరించెదనన్న వారు ప్రవచించెదరని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవా, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు నీ యందు గుప్తమై ఉన్నాయని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలయ నా తండ్రి. జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగమన్నావు నా తండ్రి. నాయన బుద్ధియు జ్ఞానము నా తండ్రి మాకు అనుగ్రహించగలిగిన దేవుడు. సర్వ సంపదలు నా తండ్రి నీలో ఉన్నాయి నా తండ్రి, అవి మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నా తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నీ సంతానమును ఇసుక రేణువుల కన్నా విస్తారముగా నీ గర్భఫలములను నా తండ్రి దాని రేణువుల కన్నా నా తండ్రి విస్తరింపచేదునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ. నా సన్నిధి నుండి కొట్టివేయబడదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ప్రభుడవు నీవే ఉన్నావు నాయన. శ్రేష్టమైన ప్రతి ఈవులను, సంపూర్ణమైన ప్రతి వరములను పరసంబంధమైన జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చునని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. శ్రేష్టమైన ఈవుల చేత మమ్మల్ని నింపమని కోరుచున్నాము నా తండ్రి. సంపూర్ణమైన ప్రతి వరములను పరసంబంధమైనదేది నిన్ను ప్రభా జ్యోతిర్మయుడు తండ్రి వద్ద నుండి వస్తుందని మాట్లాడుచున్న దేవానికి వందనాలు ప్రభా. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నాయని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ సన్నిధిలో ప్రభా విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణ అర్పించే కృపను మాకు అనుగ్రహించండి. నీ పాదాల దగ్గర మొరపెట్టుట, నీ సన్నిధిలో కన్నీరు కార్చుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన శిరుడవై ఉన్న దేవా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా, కృపా సత్య సంపూర్ణుడా, నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ప్రతిరోజు నీ పాదాల దగ్గర మొర్రపెట్టడం మాకు నేర్పించండి. విసుగక పట్టుదల కలిగి నీ సన్నిధిలో ధ్యానించటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా దేవా. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలు ఏ ప్రార్థన అవసరతల గురించి, ఏ అవసరతల గురించి, ఏ అక్కర్ల గురించి, ఏ యొక్క శరీరంలో ఉన్న బలహీనతల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు ప్రభా. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డల యొక్క ప్రభా అవసరతలను తీర్చగలిగిన దేవుడు, వారికి ఉన్న ప్రతి లోటుపాటుల అవసరతలన్నీ నువ్వు తీర్చగలిగిన దేవుడు నా తండ్రి. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవ, నువ్వు జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. మా యొక్క శరీరము బలహీనమైనది కానీ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న, ఏక మనసుతో ఏకాత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్న. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్న దేవాటి కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. కుటుంబాలుగా నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. కుటుంబంలో ప్రతి సమస్యను జయించగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. యెరికో లాంటి సమస్యలు మా ముందు అనేకమే వచ్చినప్పటికీ నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ నామాన్ని నాయనా నా తండ్రి ఎత్తిపట్టి నాయన నిన్ను స్తుతించి ఆరాధించినప్పుడు ఆ సమస్యలు నాయన ఏమైనా కూలిపోతాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా కుటుంబ వ్యవస్థను నాయన సరిగా లేక కుటుంబాల్లో నెమ్మది లేని స్థితిలో నా తండ్రి వారు ఏమి చేయాలో తోచని స్థితిలో నా తండ్రి ఆందోళన చెందుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. అట్టి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో, దర్శించండి. నీ తేజోమహిమతో నింపమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి ప్రతి కుటుంబంలో ఉన్న చీకటి శక్తి ఆత్మను తొలగించండి నాయన. మీరు మా గృహంలోకి రండి ప్రభా. వెలుగు చేత నింపబడిన నా తండ్రి మీరు వెలుగు సంబంధులని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అట్ట వెలుగు చేత మా గృహములను మా తండ్రి మా జీవితాలు నింపబడుటకు సహాయం దయచేయండి. మా భవిష్యత్తు ఏమైనదో మాకు తెలియదు నాయన. మా ముందు ఏ సమస్యలు, ఏ ఉపద్రవములు, ఏ బలహీనతలు నా తండ్రి, ఏ కీడు పొంచి ఉన్నదో మాకైతే తెలియదు. కానీ ప్రతి కీడును యేసు నామము చేత విడుదలను అనుగ్రహించమని కోరుచున్న. ప్రతి ఒక్క అపవాది తంత్రములు యేసు నామం చేత విడుదల కలిగించమని కోరుచున్నాము నాయన. మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్నావు. మాకు ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇవ్వగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నీ కృప లేకపోతే మేము నిమిషం మాత్రమే జీవించలేము నా తండ్రి. కృపగల తండ్రి, దయగల తండ్రి నాయన, ఎన్నడూ నీ చేయి విడువనని మాట్లాడుచున్న దేవా నాయన, పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు సహాయం దయచేయండి. కోని రెక్కల కింద బిడ్డలను దాచినట్లుగా నేను మిమ్మలను దాయుదునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన సహాయకుడవైన దేవా జ్ఞాపకం చేసుకో. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. సమాధానం లేని చోట నా తండ్రి నీ ప్రేమ ఉండదని మాట్లాడుచున్నావు కదా నాయన. నీ ప్రేమతో సంతోషంగా సమాధానంగా ఆరాధించే కృపను అనుగ్రహించండి. దావీదు కుమారుడా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. ఏ బిడ్డలైతే గృహాలు కట్టుకోవటానికి నాయన మొదలుపెట్టి పునాదులు వేసి ఆగిపోయిన స్థితిలో ఉన్నారో వారి ఆర్థిక పరిస్థితులను వారి యొక్క అవసరతలను నాయన తీర్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. ప్రతి ఒక్క పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో వారికి లోన్స్ను సిద్ధపరచండి. వారి ద్వారా గృహాన్ని నిర్మించుకుంటకు సహాయం దయచేయండి ప్రభా. అద్దెలలో ఉంటూ నాయన గృహం లేక నాయన స్థలము లేక నా తండ్రి అద్దెలు కట్టలేక ప్రభా నాయన నా తండ్రి వాండర్స్తో అనేక మాటలు పడుచు ఇబ్బందులు పడుచున్న బిడ్డలు నా తండ్రి ఎంతోమంది ఉన్నారయ్యా. వారికి కూడా నా తండ్రి సొంత గృహాలను ప్రభా మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అదే రీతిగా నా తండ్రి ఉద్యోగాల కొరకు నాయన వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఉన్న బిడ్డలు ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలు అటెండ్ అయి ఉన్నారు వారందరికీ వారి యొక్క నా తండ్రి పొందుకోవాలనుకున్న నాయన ఉద్యోగాన్ని వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. అదే రీతిగా నాయన నా తండ్రి జాబును కోల్పోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి నా తండ్రి కుంగిన స్థితిలో ఉంటే వారిని లేవనెత్తని దానికన్నా శ్రేష్టమైనది మేలుకరమైనది నా జీవితంలో నా తండ్రి అని యేసయ్య చేస్తాడని నా తండ్రి విశ్వాసాన్ని వారి బలపరుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ప్రభా ఏ బిడ్డలైతే నాయన ఉద్యోగం చేస్తూ అధికారుల ఒత్తిడి చేత నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఉద్యోగంలో ఉన్న ఒత్తిడులను తీసివేయమని కోరుచున్నాము నాయన. ఉద్యోగంలో నా తోడుగా ఉండండి, వారు చేయుచున్న పనులను దీవించి ఆశీర్వదించండి నాయన. నీకు వందనాలు నాయన. శాలరీస్ ఇంక్రిమెంట్ విషయంలో జ్ఞాపకం చేసుకో, మంచిగా ఇంక్రిమెంట్స్ అవన్నీ వేసి వారికి నాయన పోషణాధారమైన శాలరీని పెంచుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో. క్రీస్తు యేసు మహిమైశ్వర్యమును ప్రతి కార్యమును చేయగలిగిన దేవుడవు నీవై ఉండగా నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఎవరైనా బిడ్డలు నా తండ్రి నాయన నా తండ్రి నాయన ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు, ఆ ప్రమోషన్స్ను వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నాయన. చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, వారి పరలోక సంబంధులను వారి పరలోక రాజ్యము వారిదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఆ చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చుండగా నీ కావలి ఉంచండి, జ్ఞానమునివ్వండి ప్రభా. బిడ్డలకు జ్ఞానము బుద్ధి కొదువుగా ఉన్నడల నా తండ్రి నన్ను అడగమని మాట్లాడుచున్న దేవుడు బిడ్డల కొరకు మొరపెట్టడం మాకు నేర్పించండి. రై మొదటి జామును లేచి మా బిడ్డల కొరకు, మా కుటుంబాల కొరకు, మా భవిష్యత్తు కొరకు మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు రాకపోకల భద్రతనివ్వండి ప్రభా. స్కూల్స్కి వెళ్ళుచుండగా ప్రభా, వస్తుండగా అనేక రీతిలుగా నాయన బస్సుల్లోను, కార్ల్లోను ప్రభా, ఆటోల్లోను ప్రభా, సైకిల్లోను ప్రభా, ఆ యొక్క బండి ప్రయాణంలో ప్రభా రకరకాలుగా ప్రయాణ బిడ్డలను తీసుకువెళ్ళి తీసుకువస్తుండగా వారి యొక్క రాకపోకలను కావలి ఉంచండి, వారి చుట్టూని తోడుగా ఉండండి ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజానికి వందనాలు. ఏ కీడు అపాయాలు పొంచి ఉన్నాయో మాకైతే తెలియదు కానీ ప్రతి కీడు నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. సింహాసనాసీనుడవై ఉన్న దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. యవనస్తులను భద్రపరచండి. ఈ లోక సంబంధమైన నా తండ్రి నాయన మత్తు పానక బానిసలైపోయి సెల్ ఫోన్లో నాయన చూడకూడని దృశ్యాలు చూస్తూ వారి ఆలోచనను మార్చుకుంటూ ప్రభా ప్రవర్తనను నాయన నా తండ్రి సరిచేసుకోలేని స్థితిలోకి దిగజారిపోతున్నారు నా తండ్రి. అలాంటి యవనస్తులు హృదయాల్లో నీ వాక్యాన్ని ఉంచండి ప్రభా. వారికి నా తండ్రి మీరే తోడుగా ఉండి నాయన బలపరచమని కోరుచున్న ఏ కుటుంబంలో బిడ్డలు నా తండ్రి నాయన తల్లిదండ్రులు నాయన విలపిస్తున్నారయ్యా, ఏడుస్తున్నారు, రోధిస్తున్నారు నాయన. మా బిడ్డలు మారుటకు కొరకు నా తండ్రి నీ సన్నిధిలో ప్రలపిస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రుల ప్రార్థన అంగీకరించండి, వారి హృదయాలు మార్చబడమని కోరుచున్నాము నాయన. నాయన కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు, రాకపోకల్లో భద్రతను ఉంచండి ప్రభా. కాలేజెస్లో మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా వాడి నుండి నడిపించండి, వారికి నూతన భవిష్యత్తులు అనుగ్రహించండి నాయన. కాలేజీకి వెళ్ళి నా తండ్రి సబ్జెక్టులు పూర్తి అవ్వక మానేసిన బిడ్డలు ఉన్నారయ్యా. వారు నా భవిష్యత్తు ఏంటని నాయన ఎంతో వేదన చెందుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభావ. ఆ బిడ్డలందరినీ బలపరచండి నాయన. వారికి నూతన భవిష్యత్తును మార్గాలు తెరువుటకు సహాయం దయచని సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర వారి భవిష్యత్తు ఏంటని, వారి యొక్క జీవితం ఏంటని నీ దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జీవము కలిగిన రాజా జీవాధిపతి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సింహాసనసీనుడవై ఉన్న దేవానికి వందనాలు నాయన. మా పట్ల నాయన నీ జీవితం తండ్రి మా భవిష్యత్తు పట్ల నీ చిత్తమేమైనదో అని మొరపెట్టే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అనేక మంది బిడ్డలు బలహీనులు అయిపోచున్నారయ్యా నా తండ్రి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్నారయ్యా. సో నా తండ్రి సీజనల్గా వచ్చి జ్వరాల చేత నాయన టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు, వైరల్ జ్వరాల ద్వారా ఎంతోమంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారయ్యా. అటు బిడ్డలందరినీ బలపరచండి, ఆరోగ్యాలనివ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా. నాయన కాళ్ళ నొప్పులు, ఏళ్ల నొప్పులు ప్రభా నా తండ్రి నాయన ఎంతగానో నా తండ్రి బిడ్డలు నాయన బలహీనులైపోయిన బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. దీర్ఘకాల సంబంధ వ్యాధులు, షుగర్లు ప్రభా, బీపీలు, థైరాయిడ్లు నా తండ్రి, పీసీఓడి ప్రాబ్లమ్స్ నాయన, కీళ్ల నొప్పులు నాయన, కాళ్ళు వాపులు చేత నాయన, నడుము బలహీనతల చేత నాయన, మైగ్రేన్ హెడేక్స్ చేత ప్రభా ఎంతో మంది బిడ్డలు బలహీనలతో బాధపడుచున్నారు. ఆ బిడ్డలందరినీ బలపరచండి. వారి అవసరతల అక్కర్లు తీర్చబడుటకు నాయన క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున వారు నా తండ్రి నీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయకుడువు సంరక్షకుడువు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో దీనులుగా దరిద్రులుగా నీ సన్నిధిలో మేము నాయన ప్రార్థన చేయుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు ప్రభా నువ్వు వారి వైపు చూసావయ్యా, ముట్టావయ్యా, స్వస్థతను అనుగ్రహించిన దేవుడు ప్రభా నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. జక్కయ్య దిగిరా, నా ఇంటికి రక్షణ వచ్చిందని మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా, మీరు మా ఇంటికి రండి ప్రభా, మా ఇంటిలో నీ రక్షణ అనుభవం కలిగిన జీవితాల్లో ఉండే కృపను ప్రతి కుటుంబంలోకి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. నాయన విసుగుకని సన్నిధిలో పట్టుదలతో ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ప్రార్థించే వారిగా ఉంటకు సహాయం దయచే మా పాపదోషములను క్షమించమని కోరుచున్న మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు, విగ్రహార సంబంధమైన దోషములు నాయన, ఏలుబడి చేస్తున్న ప్రతి దోషక్రియలను యేసునామం చేత కొట్టివేయండి ప్రభా. నీ దేవదూతల సమూహంలో మా కావలిగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి, నీకు వందనాలు. గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలకు నా తండ్రి నాయన నీ సన్నిధిలో మొరపట్టుచున్నారు. వారి ముందుకు నాయన నా తండ్రి గర్భముననే నా తండ్రి నాయన నా తండ్రి వాగ్దానం చేత వారికి గర్భఫలాలు తెరవటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. అనేక మంది బిడ్డలు ఉన్నారయ్యా గర్భఫలం లేని స్థితిలో ప్రభా. నా తండ్రి ఈ లోకంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ నిందలు భరిస్తూ ప్రభా, మా పరిస్థితి ఏంటి, నేను ఇంకా తల్లిని కాలేనేమో స్థితిలో నా తండ్రి ఎంతో మంది బిడ్డలు రోధిస్తూ వేదన చెందుతూ దుఃఖముతో బాధపడుచున్న బిడ్డలను నాయన ఈ రోజు దర్శించండి ప్రభా. వారి గర్భఫలములు తెరవమని కోరుచున్న ఏ దోషం ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క దోషమును కొట్టివేయండి నాయన. వారి పట్ల చేసిన వాగ్దానాలు నెరవేర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. అన్న ఎంతో ఉచ్చరింపశక్యంగాని మూలుగులతో నీ సన్నిధిలో మౌనముగా ఉండి కన్నీరు విడిచినప్పుడు ప్రభా నాయన అన్నకు సమూయేలునిచ్చి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసే రీతిగా నా తండ్రి వారి పట్ల కూడా ఒక వాగ్దానం తెరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలను భద్రపరచండి. గర్భఫలంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారిని నాయన సుఖమైన ప్రస్తుతిని దయచేయండి నాయన. శిరీషని జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యవంతురాలను చేయండి. తొంటి నొప్పి నుంచి విడుదల దయచేయండి. ఉమ్ము నీరు పెరగకుండానట్లు నాయన చక్కగా సరిపడా ఉంటకు సహాయం దయచేయండి నాయన. డెలివరీకి సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచండి ప్రభా. నీకు వందనాలు. వారు కోరుకున్న బిడ్డను, ఆశీర్వాదకరమైన బిడ్డను, అన్ని ఆరోగ్యకరమైన బిడ్డను నా తండ్రి వారికి అనుగ్రహించమని కోరుచును. తన భర్త జాబ్ విషయంలో కూడా మీరే తోడుగా ఉండి నాయన గొప్ప కార్యం చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో, తల్లిగా జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యవంతురాలను చేయండి. శరీరంలో ఉన్న ప్రతి బలహీనత రుగ్మతల నుంచి విడుదల దయచేయండి నాయన. ధైర్యాన్ని నెమ్మదిని అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు నాయన. తండ్రి గారిని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆ పేగుజారి ఎంతో బలహీనతతో బాధపడుచున్నారు, ఆ బిడ్డను ముట్టండి నాయన. నీ చిత్తమైతే ఆపరేషన్ లేకుండానట్లు ఆ స్కానింగ్లో మంచి రిపోర్ట్ వచ్చేటకు నాయన సహాయం దయచేయండి. శరీరం ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేసి నెమ్మదిని ఆరోగ్యాలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు అనేక బలహీనతలతో బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి నాయన. నాయన నా తండ్రి ప్రభా కిడ్నీ సమస్యతో, డయాలసిస్ సమస్యతో బాధపడుచున్న వారు ఉన్నారు. కీర్తన తన తాతగారు ఎంతగానో వేదన చెందుతున్నారయ్యా, వృద్ధాప్యంలో ఉన్నారయ్యా. ఆ బిడ్డ నాయన నరకయాతన అనుభవిస్తున్నారయ్యా. ఆ బిడ్డను దయందు ప్రభా దయించి నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము. నీకు వందనాలు, స్తోత్రములు. ఆహారాన్ని జ్ఞాపకం చేసుకో, ఆహారాన్ని మంచిగా తినే కృపను అనుగ్రహించండి. ఆరోగ్యాన్ని, ఆయుష్ను, దీర్ఘాయువును దయచేయమని కోరుచున్నాము. కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ కృప రానివ్వండి ప్రభా. ప్రతి కుటుంబాల చుట్టూ నీ కావలి కంచి వేయండి. మా బంధువులు, రక్తసంబంధికులు, శ్రేయోభిలాషులు, స్నేహితులను ప్రభా, మా కుటుంబాలన్నింటినీ దర్శించగలిగిన దేవుడు, మా ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను దర్శించగలిగిన దేవుడు ప్రభా.
జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అధికారులకు మంచి మనసునిచ్చి అనేక మంది ప్రభా నిరుద్యోగ సమస్యతో బాధపడుచున్న వారికి నాయన అనేక పరిశ్రమలు తీసుకువచ్చి ప్రభా వారు నా తండ్రి అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. రైతులు జ్ఞాపకం చేసుకోండి. రైతులు చేస్తున్న తండ్రి నాయన పంటలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. వారి కష్టార్జితాన్ని దీవించి అరుదంతలు నూరంతలుగా ఫలింపచేసిన ఆయన మీరే సహాయకుడిగా ఉండి నడిపించండి. విషపురుగుల నుంచి ఏ కీడు అపాయం లేకుండానట్లు వారి చుట్టూని కావలి ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. వ్యాపారం చేస్తున్న బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాం. వ్యాపారంలో మెరుగులను దయచేయండి ప్రభా. వారి నాయన ఏ బిడ్డలైతే లోన్స్ తీసుకున్నారో ఆ లోన్ సరైన మార్గంలో కట్టుకున్నటకు నాయన వారి వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. నాయన కొనుగోలు చేసే వారికి మంచి మనసునివ్వండి. ఏ బిడ్డలైతే అప్పులు పెట్టి ఉన్నారో ఆ ఎవరి దగ్గర నుంచి ద్రవ్యం రావాల్సి ఉన్నదో ద్రవ్యం అంతా తిరిగి వచ్చేటకు సహాయం దయచేయండి. వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆయుష్యాన్ని ప్రభా ఆయుష్ని అనుగ్రహించండి. వ్యాపారంలో నాయన ఏది ఏ సమయాన్ని కొనుగోలు చేసుకోవాలో ఎలా అమ్ముకోవాలో కూడా ప్రతి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఇక వందనాలయ. చేతి పని వృత్తులు పనిచేసే వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన రుగ్మతల నుంచి విడుదల దయచేయండి. మా దేశాన్ని ప్రభా నా తండ్రి ప్రభా, మా యొక్క నా తండ్రి రాష్ట్రాలను ప్రభా నాయన జిల్లాలను మండలాలు గ్రామాలుగా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ప్రతి ఒక్క బిడ్డలను చుట్టూ నీ కావలి కంచి రక్షణ కవచాలను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ క్రైస్తవుని హింసించకుండానట్లు, మందిరాలు కూల్చబడకుండానట్లు, ఆరాధనకు ఆటంకకరంగా రూపించబడిన ప్రతి ఆయుధమును యేసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మత బోధకులు మతోన్మాదకులు ఎంతో మంది బయలుదేరుచు నీ నామాన్ని అవమానకరంగా మాట్లాడుచున్న వారి నోర్లను మూసివేయండి ప్రభా. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. నీ చేతికి అప్పగిస్తున్నాము నాయన. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సువార్తన అందని గ్రామాలకు వెళ్ళుటకు సహాయం దయచే. బీడుగా ఉన్న భూములను దున్నే కృపను అనుగ్రహించండి సేవకులకు ప్రభా. నాయన ఇతర సేవను దొంగిలించే స్త్రీ నాయన సంఘాలుగా లేకుండానట్లు ప్రభా. నాయన ప్రభా ఎక్కడ నీ సువార్త అందదో ఆ గ్రామాల్లో దర్శించి నీ సువార్తను ప్రభా గణనీయంగా చాటు చేసే కృపను అనుగ్రహించమని కోరుచున్న. నశించిపోచున్న ఆత్మల కొరకు నేను వచ్చానని మాట్లాడుచున్నావయ్యా. నశించిపోయిన వారిని వెతికి రక్షిస్తానన్న వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డల పట్ల నెరవేర్చండి. వారి నోటికి బోరగా ఉండి అనేక మందికి సువార్త ప్రకటించుండగా నాయన అడుగుపెట్ట ప్రతి స్థలంలో మీరు వారికి తోడుగా ఉండి సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్న. ఈ రాత్రికాల సమయంలో మా పడకలకు వెళ్ళుచుండగా మా పడకల చుట్టూ మా గృహాల చుట్టూ నీ కంచి వేయండి నాయన. మాతో పాటు ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలను దర్శించండి నాయన. వారి చుట్టూ కూడా నీ కావలి కంచి వేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి సుఖమైన నిద్రను దయచేయండి. వేకువజామున లేసి నిన్ను సుఖించి కనపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు కుటుంబాలకు అనుగ్రహించి మీరే నాయన మా యొక్క ప్రార్థనలన్నింటిలో మేము జవాబు పొందుకున్నామని నమ్ముచు క్రీస్తు యేసు మహిమేశ్వర్యము చొప్పున ప్రతి అవసరము తీర్చబడుతుంది అన్నట్లు నాయన త్వరలో రానయ్యన్న యేసు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.